అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. అదేందో మీ వీడియోలో తెలుసుకుందాం. రైతులకు గుడ్ న్యూస్, రైతులకు గుడ్ న్యూస్, రూణమాఫి ఒకేసారి. ఫ్రెండ్స్, మనం ఎంతగా ఎదురు చూస్తున్న రూణమాఫి ఒకేసారి ఒకే దాపలో విడుదల చేస్తున్నానని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఎప్పుడు చేస్తాడు, ఏ తేదీలోపు అనే వరకు ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. కుదరకపోతే రెండు దాఫల్లో పూర్తి. రైతులకు వడ్డీ భారం పడకుండా సర్కార్ కసరత్తు. రెండు లక్షల్లోపు క్రాప్ లోన్ల మాఫీకై ప్రత్యేక కార్పొరేషన్ రాష్ట్ర సర్కార్ గ్యారంటీ ఇచ్చి బ్యాంకుల ద్వారా చెల్లించే ప్లాన్. త్వరగా తర్వాత బ్యాంకులకు విడతల వారీగా కట్టనున్న ప్రభుత్వం. ఎల్ సారీ ఫ్రెండ్స్ ఎస్ఎల్బిసి ఇతర ఆర్థిక సంస్థలతో సంప్రదింపులు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు కటాఫ్ తేదీ. ఇరవై ఎనిమిది వేల కోట్ల మేర లోన్ ఉంటాయంటున్న బ్యాంకర్లు. ఇందులో లక్ష వరకు పంట రుణాలే ఎనభై శాతం, లక్షలో పంట రుణాలే ఎక్కువ. గత ఏడాది డిసెంబర్ ఏడున రాష్ట్రంలో కా౦గ్రేస్ ప్రభుత్వం కొలువుదీరింది. ఆ తేదీ వరకు ఉన్న పంట రుణాలను పరిగణలోకి తీసుకు తీసుకొని మాఫీ చేయాలని సర్కార్ చూస్తుంది. ఇప్పటికే ఈ వివరాలని సమర్పించాలని ఎస్ఎల్బిసిని ఆదేశించింది. అయితే ఎప్పటి నుంచి తీసుకు తీసుకున్న పంట రుణాలను లెక్కలోకి తీసుకుంటారనే దానిపై స్పష్టత రాలేదు. అన్ని వివరాలు వస్తే అందుకు అనుగుణంగా ఏ తేదీ నుంచి కట్ పంట రుణాలు మాఫీ చేయాలనే దానిపై క్లారిటీ వస్తుందని ఆఫీసర్లు చెప్తున్నారు. ఇప్పటికే బ్యాంకులు సమర్పించిన ప్లీ ప్రిలిమినరీ డేటా ప్రకారం రాష్ట్రంలో లక్ష లక్షలో పంట రుణాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రుణాలు దాదాపు ఎనభై శాతం ఉన్నట్లు వర్తించారు గుర్తించారు. Sorry friends for the mistake గుర్తించారు. ఉంటే ఈ లక్షలోపు పంట రుణాలు ఇరవై రెండు వేల కోట్ల మేర ఉన్నాయని, మిగిలినవి రెండు కోట్ల మేర ఉన్నాయి, మిగిలినవి రెండు లక్షల వరకు ఉన్న లోన్లు అని బ్యాంకులు చెప్తున్నారు. రాష్ట్రంలో దాదాపు అన్ని బ్యాంకులు పంట రుణాల రుణాలను లక్షలోపిస్తున్నాయి. వీటిని రైతులు ఏటా రెన్యువల్ చేసుకుంటూ వస్తున్నారు. రైతుల పంట రుణాల మాఫీపై రాష్ట్ర సర్కార్ దృష్టి సా సారించింది. రైతులపై వడ్డీ భారం లేకుండా క్రాప్ లోన్లు ఎలా మాఫీ చేయాలనే దానిపై కసరత్తు చేస్తున్నది. ఉమ్మడి ఏపీలో వైఎస్ఆర్ హయాంలో చేసినట్లు ఒకేసారి పూర్తి చేయాలని భావిస్తుంది. ఒకవేళ అది సాధ్యపడకపోతే కనీసం రెండు విడతల్లోనైనా రూణమాఫి చేయాలని చూస్తుంది. ఈ మేరకు స్టేట్ లెవెల్ బ్యాంకుల కమిటీ ఎస్ఎల్బిసితో నిధుల కోసం ఇతర ఆర్థిక సంస్థలతో సంప్రదింపులు జరుపుతున్న జరుపుతున్నది. రెండు లక్షల వరకు ఉన్న పంట రుణాలు దాదాపు ఇరవై ఐదు వేల కోట్లు నుంచి ఇరవై ఎనిమిది వేల కోట్ల మేర ఉంటాయని ప్రాథమికంగా అంచనా వేశారు. ఇందులో లక్ష వరకు ఉన్న పంట రుణాలు ఎనభై శాతం ఉన్నట్లు తెలుస్తుంది తెలుస్తున్నది. తాము అధికారంలోకి వస్తే ఏకకాలంలో రెండు లక్షల వరకు రుణం పంట రుణాలు మాఫీ చేస్తామని ఎన్నికల ముందు కా౦గ్రేస్ ప్రభుత్వం ప్రకటించింది. దీంతో ఒకేసారి మాఫీ చేయడంపై వివిధ వర్గాలపై రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించొస్తున్నది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరి చేస్తే రైతు రైతుల వడ్డీ వడ్డీ భారం పెరుగుతుందని, అసలు మాఫీ చేసిన లాభం రైతులకు దక్కదని భావిస్తున్నది. ఈ నేపథ్యంలో రైతులపై వడ్డీ భారం పడకుండాంటే ఖచ్చితంగా ఒకే దాపలో లేదంటే రెండు దాపల రుణమాఫీ పూర్తి చేయాల్సి ఉంటుందని అధికారులు బ్యాంకులు ప్రభుత్వానికి చెప్పినట్లు తెలిసింది. ఈ మేరకు గత ప్రభుత్వం ఎలాంటి విధానాన్ని అవలంబించలేదని దానిపై పూర్తి నివేదికను అందజేసినట్లు సమాచారం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మూడేళ్ల పాటు ఏడాదికి అరవై వేల కోట్ల చొప్పున బడ్జెట్ నిధులు చూపించిందని, కానీ ఒక్క పైసా కూడా రిలీజ్ చేయలేదని, అందుకే గత ఏడాది సెప్టెంబర్లో కొంత మొత్తం రిలీజ్ చేసింది. కానీ రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీలు కాలేదు. పైగా వడ్డీ భారం పడింది. తొంభై తొమ్మిది వేల లోపు పంట రుణాలు మాఫీ చేశామని గత బీఆర్ఎస్ సర్కార్ ప్రకటించిన చాలామంది క్రాప్ లోన్లు సగం పైన అలాగే ఉండిపోయాయి. రైతులు బ్యాంకులకు వెళ్ళి చూసుకుంటే సర్కార్ రిలీజ్ చేసిన సొమ్ము వడ్డీలకు సరిపోయిందని, అసలు మాత్రం అలాగే ఉండిపోయిందని, దీనిపై రైతుల పంట రుణాలు గత సర్కార్ మాదిరిగా మాఫీ చేస్తే ఇబ్బంది అవుతుందని కా౦గ్రేస్ ప్రభుత్వం భావిస్తుంది. ఏటా ప్రభుత్వమే బ్యాంకులకు చెల్లించేలా క్రాప్ లోన్ల మాఫీ కోసం ప్రత్యేకంగా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చే చేయవలసి చేయాలనుకుంటున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల ప్రకటించారు. ఉమ్మడి ఏపీలో కా౦గ్రేస్ ప్రభుత్వం చేసిన మాదిరి రైతు సాధికార సంస్థలో ఒక కార్పొరేషన్కు ఏర్పాటు చేసి దాని ద్వారా ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చి రైతుల రుణాలకు మాఫీ చేయాలని సర్కారు భావిస్తుంది. కార్పొరేషన్ ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చి ఒకేసారి ఇరవై లక్షల వేల కోట్ల నేరుగా బ్యాంకుల నుంచి రైతు ఖాతాల్లోకి మళ్లించాలని చూస్తున్నది. అలా రైతు ఖాతాలో జమ అయిన సొమ్మును లోన్ల పేమెంట్ కింద బ్యాంకులకు జమ చేసుకున్నాయని, తర్వాత ఏటా కొంత మొత్తం చొప్పున బ్యాంకులకు ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో చెల్లించాలని ప్లాన్ చేస్తున్నది. అలా చెల్లించాక పంట రుణాలు మిగిలితే ఆ మొత్తాన్ని రాష్ట్ర ఖజానాకు నుంచి చెల్లించాలని అనుకుంటున్నది. ఫలితంగా ఒకేసారి ప్రభి ప్రభుత్వంపై భారం పడకూడదు పడదు. అదే సమయంలో రైతులపైన వడ్డీ భారం పడదు. ఈ ప్రక్రియను పూర్తి చేసేందుకు దాదాపు ఏడాది టైం తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటున్నది.
నెలకు ఐదు వందల కోట్ల చొప్పున ప్రభుత్వ ఖజానా నుంచి కార్పొరేషన్ ద్వారా బ్యాంకులకు చెల్లించ చెల్లించడమా, మూడు లేదా ఆరు నెలల్లో ఇవ్వడమా అనే దానిపై ఆ సమాలోచనలో చేస్తున్నది. బ్యాంకులు రైతులకు క్లియర్ చేసే మాఫీ సొమ్మును నాలుగైదేండ్లలో ప్రభుత్వం చెల్లించనుంది. ఫ్రెండ్స్, ఈ అప్డేట్ అర్థమైందిగా ఫ్రెండ్స్. మంచి మరో అప్డేట్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. నా వీడియోని పూర్తి చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Please do subscribe more updates. Thank you. Jai Hind.